ఆమె అంటే నాకు చాలా ఇష్టం. ఆమెను ప్రేమిస్తున్నాను. ఆమె కూడా నన్ను ప్రేమిస్తుంది. అందుకే నా ముందు నా వెనుక నీడల నన్ను అనుసరిస్తుంది. ఆమె నవ్వితే నా గుండె గులాబీ పువ్వు అవుతుంది. ఆమె నడిచి వస్తుంటే మోళ్ళు చిగురిస్తాయి, ఎడారులు సెలయేళ్ళు అవుతాయి. ఆమె తాకితే బండరాళ్ళు బంతిపూలవుతాయి, చండ్ర నిప్పులు చందన గంధాలవుతాయి. ఆమె మంత్రతంత్రాల కోటలో పుట్టలేదు, మాయోపాయాల తోటలో పెరగలేదు. మరి ఆమె తీరే అంత. కష్టాలను ఆహ్వానిస్తూ కత్తుల వంతెన మేంచి నిర్భయంగా నడిచిపోతుంది. మలిన సంస్కారాల బ్రహ్మజముళ్ళు అడ్డగించిన చిరునవ్వు కోల్పోదు. నెత్తురోడుతున్న ముళ్లను తొలగించడానికే తపిస్తుంది. కుల మత జాతి వివక్షతల ఇనుప తెరల్ని కొనగోటితో చీల్చివేస్తుంది. పేదరికపు మురికి కూపాల్లోకి జ్యోతిలా చొచ్చుకుపోతుంది. ఆమె నడిచిన దారంతా పవిత్రతతో తొణికిసలాడుతుంది. ఒకప్పుడు మూర్ఖంగా, దుర్మార్గంగా జీవిత మైదానంలో కర్కోటకుడిగా తిరిగే నన్ను ఆదరించింది, ఆత్మీయతతో పలుకరించింది, ప్రేమామృతంతో పెనవేసింది. గుండెకు గుండె కలిపి మమతానురాగాల్ని శృతి చేసింది. తన బాటలో నాకు అడుగులు నేర్పింది, తన పదాలతో నాకు పాట నేర్పింది. తన భావాల్ని నా అణువణువునా నింపి నాలో మృగాన్ని తరిమి మనిషితనాన్ని ప్రతిష్ఠించింది. నా జీవన క్షేత్రంలో నూతన సూర్యోదయాన్ని ఆవిష్కరించింది. ఇప్పుడు ఆమె ఊపిరినే పీలుస్తున్నాను, ఆమె దారినే నడుస్తున్నాను, ఆమె వారసుడిగా నిలవాలి అని ఉబలాటపడుతున్నాను. ఆమె నా ప్రాణశక్తి, నా హృదయ స్పందన, నా జీవిత భాగస్వామి. ప్రేమ ఆమె ఊరు, మానవత ఆమె పేరు.